నమస్తే అండి, నేను ఆన్లైన్ నుంచి ఒకటి ఆర్డర్ అయితే పెట్టాను. ఆల్రెడీ గెస్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. గెస్ చేసి ఉంటే కింద కామెంట్ చేయండి ఏంటనేది. ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత చెప్తాను. ప్యాకింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా వచ్చింది. పైన ఒక ప్యాకింగ్ వచ్చింది, లోపల మళ్ళీ ఇంకొక ప్యాకింగ్ అయితే వచ్చిందనమాట. చూసారు కదా, ఇది మీరు గెస్ చేసినట్టు ఇది లైక్రా ఫ్యాబ్రిక్ అండి. ఇది నేను బయట దొరుకుతుందేమో చూసాను, అసలు దొరకలేదనమాట. ఇంకని మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. 5 మీటర్స్ వచ్చింది. 280 ఎంతో పడిందండి 5 మీటర్స్ కూడా. ఇది దీనికి వచ్చేసి ఒక సైడ్ రఫ్గా ఉంటుంది, ఒక సైడ్ సాఫ్ట్గా ఉంటుంది అనమాట. రఫ్గా ఉన్న సైడ్ మనం క్లాత్కి ఐరన్ అయితే చేసుకోవాలి. దీనివల్ల యూజ్ ఏంటంటే మనకి పలుచగా ఉండే బ్లౌజెస్ ఉంటాయి కదా, వాటికి ఇది వేయటం వల్ల బ్లౌజెస్ అనేవి తొందరగా పాడవకుండా ఉంటాయి అన్నమాట. అలాగే మనకి జార్జెట్ అలాగా శారీస్ ఉంటాయి కదా, అవి కుట్టేటప్పుడు మనకి నీట్గా రావు, ముడతలుగా వచ్చేస్తాయి, ఫినిషింగ్ కూడా బాగోదు కదా. అందుకని అలాంటి వాటికి కూడా ఇది వేయటం వల్ల స్టిఫ్నెస్ ఉండి స్టిచ్చింగ్ చేయడానికి బాగుంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువగా బొటిక్స్లో, ఫ్యాషన్ డిజైనింగ్లో ఇదైతే యూజ్ చేస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ క్లాత్కి అయితే ఇది ఐరన్ చేశాను. ఐరన్ చేసిన తర్వాత స్టిఫ్నెస్ అనేది పెరుగుతుందండి. అలాగే మనకి ఫినిషింగ్ కూడా స్టిచ్చింగ్ చేయడానికి నీట్గా వస్తుందన్నమాట. స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా ఇక్కడ నేను ఈ 2 క్లాత్స్కి కూడా పెడతాను. ఇవి ఊరికనే జరిగిపోతూ ఉంటాయి మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఈ ఎల్లో కలర్ ఫ్యాబ్రిక్ అయితే ఈజీగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ముడతలు వచ్చేస్తుంది అనమాట. ఇది అంటించడం వల్ల స్టిఫ్నెస్ పెరుగుతుంది. అలాగే ఇది చూసారా, ఫుల్ మనకి ఫాలింగ్ క్లాత్ అనమాట. ఇలాంటి క్లాత్కి ఈ లైక్రా ఫ్యాబ్రిక్ వేసామంటే స్టిచ్చింగ్ చేయడానికి బాగుంటుంది. అలాగే ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నేను ఈ రెండు చూపిస్తున్నాను చూడండి. అయితే ఇది మనకి వైట్ కలర్లో వచ్చింది కదా, మనకి బ్లాక్ కలర్ కూడా ఉంటుందన్నమాట. ఇలాగ డార్క్ కలర్స్కి మనం బ్లాక్ కలర్ లైక్రా ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేను లైక్రా ఫ్యాబ్రిక్ వేయకుండా స్టిచ్చింగ్ చేసింది, అలాగే లైక్రా ఫ్యాబ్రిక్ వేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసింది రెండు కూడా చూపిస్తున్నాను చూడండి. లైక్రా ఫస్ట్ క్లాత్ అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా వైలెట్ కలర్, అదైతే లైక్రా వేయకుండా స్టిచ్ చేశాను. స్టిచెస్ అనేవి ఓపెన్ అయిపోయి, ఇది లైక్రా వేసిన తర్వాత స్టిచ్ చేశాను. ఇది కూడా లైట్గా ఓపెన్ అయింది, దీనంత బాగా కాదనమాట. కొంచెం స్టిచెస్ ఓపెన్ అయ్యి అయితే లైట్ లైనింగ్ వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంక ఎల్లో కలర్ క్లాత్కి అయితే నీట్గా అయితే వచ్చిందండి. మనకి లైక్రా ఫ్యాబ్రిక్ వేయింది, కొంచెం స్టిచెస్ అనేవి ఓపెన్ అయినట్టుగా క్లాత్ పిగిలినట్టుగా వచ్చింది. లైక్రా ఫ్యాబ్రిక్ వేసింది నీట్గా అయితే ఉందన్నమాట. అయితే క్వాలిటీ కొంచెం నాకు అంతగా అనిపించలేదండి, పలచగా ఉన్నట్టు అనిపించింది అనమాట. ఈ క్వాలిటీ మనం పెట్టిన రేట్కి ఇది బెస్టే అనుకుంటున్నాను. అయితే ఫస్ట్ వేసిన క్లాత్కి వచ్చేసి లైనింగ్ వేసుకుంటే మనకి మరీ అంతగా విడిపోవడం అలా జరగదు, నీట్గా వస్తుంది. అలాగే ఈ క్లాత్కి కూడా నీట్గా వచ్చింది. దీన్ని నీటిలో తడిపినా కూడా ఏమవ్వదండి, షింక్ అవ్వదు, ఏమవ్వదు. నీట్గా క్లాత్ ముడతలు రావడం ఏమీ లేకుండా నీట్గా అయితే ఉంటుంది.
నేను దీనికి 10.
8 మార్క్స్ అయితే ఇస్తానండి.